అందరికీ ఇంట్లోనే మనం ఇలా నువ్వుల ముద్దలు అయితే రెడీ చేసుకోవచ్చు. నువ్వులైతే తీసుకొని దానికి సరిపడా బెల్లం, అలాగే ఒక ఎండు కొబ్బరి, అలాగే కొన్ని పల్లీలు వేసుకొని మెత్తగా మిక్స్ అయితే చేసుకోవాలి. అండ్ కాజు అయితే ఒక వన్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం మాడిపోకుండానైతే వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. పిల్లలు తినకపోతే దీన్ని మిక్సీలో వేసి ఇలా పట్టుకున్న నువ్వుల పొడికి యాడ్ చేసి ముద్దలుగా చేసుకుంటే సరిపోతుంది. అయితే పొడి పొడిగా మిక్సీ చేసుకొని యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపి మిక్సీ చేయాలి. మొత్తం మిక్సీ చేసుకున్నాక మన చేతికి కొంచెం నెయ్యి లేకపోతే ఇలా కలిపి ఉంటాం కదా, ఇలా ముద్దలు చేసుకుంటే సరిపోతుంది. ఎంతో పర్ఫెక్ట్గానైతే వస్తున్నాయి. ఇలా చేస్తే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగానైతే తింటారు. నా నువ్వుల లడ్డూలు ఎలా ఉన్నాయో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.